నాటుకోళ్ళ దొంగతనానికి ప్రయత్నించి సీసీ కెమెరాకు చిక్కిన కేటుగాడు. ఇటీవల మండలంలో కోళ్ల ఫామ్ షెడ్లల్లో పెంచుకుంటున్న నాటుకోళ్ల దొంగతనాలు ఎక్కువయ్యాయి. నాటుకోళ్ల మాంసం తినేందుకు ప్రజలు ఇష్టపడుతుండటంతో దేశవాళీ కోళ్లకు డిమాండ్ అధికంగా ఉంది. ధరలు అధికంగా పలుకుతుండటంతో నాటుకోళ్లను దొంగతనం చేసి సులభంగా డబ్బులు సంపాదించేందుకు కోళ్ల దొంగతనాన్ని మార్గంగా ఎన్నుకున్నారు. స్వయం ఉపాధి కోసం అనంతరం గ్రామ సమీపంలోని కోళ్ల ఫారంలో ఖరీదైన కోడి పుంజులను దొంగలు ఎత్తుకు వెళ్లారు. ఫారం నిర్వాహకుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. జూలై 12వ తేదీ మధ్యాహ్నం సాయిబాబా ఆలయంకు సమీపంలోని నాటుకోళ్ల ఫారంలో గుర్తు తెలియని యువకుడు దొంగతనానికి ప్రయత్నించాడు. కోళ్ల షెడ్లో సీసీ కెమెరాలు అమర్చిన విషయాన్ని గమనించకుండా ఐరన్ జాలీని తొలగించి కోళ్ల ఫాంలోకి ప్రవేశించి కోళ్లను దొంగతనానికి ప్రయత్నించాడు. సీసీ కెమెరాల అలెర్ట్ సైరన్ మోగటంతో దొంగ కాళ్లకు పని చెప్పి పలాయనం చిత్తగించాడు. అనంతరం గ్రామంలో కోడి పుంజులను ఎత్తుకెళ్లిన జూలూరుపాడు కోళ్ల ఫారంలో దొంగతనానికి ప్రయత్నించిన ఘటనపై కోళ్ల ఫారం నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.